జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పాలన పేదల పేదల ప్రభుత్వం. ఈరోజు ఎక్కడ దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో బీసీలకు దొరలు, గత ప్రభుత్వం దొరలు ఇరవై రెండు శాతం ఉంటే ఈసారి మనకు నలభై రెండు శాతం తేవడం జరిగింది. దీనికి ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ముఖ్యంగా మన స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ గారికి మన చారకొండ మండల తరపుకెళ్ళి కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
అందు గురించి మన చారకొండ మండలంలో ఇప్పుడు బీసీ గణన జరిపినందుకు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినందుకు మన ముఖ్యమంత్రి గారికి, మన ప్రియతమ నాయకులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు నల్లమల్ల ముద్దుబిడ్డ వంశీకృష్ణ గారికి, అదేవిధంగా ఎంపీ మల్లురవి గారికి, అదేవిధంగా సహచర మంత్రివర్గం అందరికీ, ఎమ్మెల్యేలకు, దీనికి సంబంధించినటువంటి అందరూ సహకరించినటువంటి ఎమ్మెల్యేలకు, ముఖ్య ముఖ్యమంత్రి గారికి మరియు మంత్రులకు అందరికీ నా యొక్క చారకొండ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సభ్యులు, అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ప్రభుత్వం లేనటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించింది. ఈ పది సంవత్సరాల నుంచి దొరల ప్రభుత్వం మన బీసీలకు జనాభా ప్రాతిపదికన ఎంత ఉండ్రో అంత అంత రిజర్వేషన్ మనకి ఇవ్వలేదు. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం బీసీలకు మన రాజకీయాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ, విద్య విద్యలో కానీ అన్నిట్లలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకున్న దృష్ట్యా మనం ఈ ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. కాబట్టి మనందరికీ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన మన ప్రజా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు పాలాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. దీనికి మద్దతుగా వచ్చినటువంటి అశేష ప్రజానికానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన మండల పార్టీ మండల పార్టీ ప్రెసిడెంట్ బలరాం గౌడ్ గారు మాట్లాడుతున్నారు.